పిల్లలకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వడం కోసం ఏదైతే పేరుని పెడుతున్నామో అది పూర్తిగా వారి జన్మ జాతకం మీద ఆధారపడి ఉండాలి. వారి యొక్క జన్మ నక్షత్రం ఏంటి, జన్మ రాశి ఏంటి అనే దానికంటే ముందు ఏ లగ్నంలో పుట్టారో అది చూడండి. ఆ లగ్నం నుండి మిగిలినటువంటి భావాలలో శుభగ్రహాలు ఏ ఏ భావాల్లో ఎంత స్ట్రాంగ్గా ఎక్కడ ఉన్నాయి, ఆయా శుభగ్రహాలలో ఏ గ్రహం యొక్క బలమైతే చిన్నతనంలోనే అయిపోతుంది, బట్ ఆయా గ్రహం యొక్క బలము అనేది ఆ జీవితానికి చాలా ఎసెన్షియల్. మరి అలాంటప్పుడు ఏంది, ఆయా గ్రహానికి సంబంధించిన అధిదైవం యొక్క నామాలలో ఒక నామాన్ని మనము సెలెక్ట్ చేసి పెట్టినట్లయితే తెలియకుండానే ఆయా నామం యొక్క పిలుపు ద్వారా వారికి ఆయా గ్రహం యొక్క బలాన్ని ఎంతో కొద్దిగా పెంచిన వాళ్ళం అవుతాము. అంటే ఇంతకు ముందు ఏం జరిగినవి, మన పేర్లు ఎలా పెట్టారు అనేది పక్కన పెడితే ఎగ్జాక్ట్గా ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోండి, కానీ ఏవో అక్షరాల గారెడితో మాత్రం కాదు. ఓకే.